హాయ్ అండి, అందరికీ నమస్కారం. జియో పాలిటిక్స్ నా అనాలిసిస్ ఏఐ సమాచారం మేరకు మీతో వివరించాలని అనుకున్నాను. నాకు ఈ ప్రపంచంలో అన్ని దేశాలు మానవత్వంతో బాగుండాలి అందరూ. నేను ఏ దేశాన్ని వక్రీకరించడం లేదు. నాటికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భౌగోళిక రాజకీయ అంటే జియో పాలిటిక్స్ పరిస్థితులు అత్యంత కీలకమైన మలుపులో ఉన్నాయి. ఎప్పుడు ఎలా మారుతాయో జియో పాలిటిక్స్ నా అనాలిసిస్ ప్రకారం చెప్పలేం. ముఖ్యంగా అమెరికా విదేశాంగ విధానంలో వచ్చిన మార్పులు ప్రపంచ దేశాల మధ్య కొత్త ఉద్రిక్తతలకు దారితీశాయి. ప్రస్తుత ప్రధాన పరిణామాలు ఇవే. వెనిజులాలో అమెరికా జోక్యం, ఈ విషయం అందరికీ తెలిసిందే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలో వెనిజులాలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. Maduro arrest. Venezuela అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా బలగాలు అదుపులోకి తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. కానీ ఇప్పటికీ ఆయన అమెరికా కోర్టులో విచారణను ఎదుర్కొంటున్నారు. మధ్యంతర ప్రభుత్వం మదురో స్థానంలో డెల్సీ రోడ్రిగ్జ్ను అమెరికా మధ్యంతర నాయకురాలిగా గుర్తించింది. అయితే అక్కడ వెంటనే ఎన్నికలు నిర్వహించే ఉద్దేశం లేదని, ముందుగా దేశాన్ని చక్కదిద్దాల్సి ఉందని ట్రంప్ ప్రకటించారు. అధ్యక్షురాలి పేరు నా నోరు తిరగడంలో తప్పు ఉంటే క్షమించండి. గ్రీన్లాండ్ వివాదం. డెన్మార్క్ ఆధీనంలో ఉన్న గ్రీన్లాండ్ను అమెరికాలో విలీనం చేసుకోవాలనే ప్రతిపాదన మళ్లీ తెరపైకి వచ్చింది. ఐరోపా రష్యా ఉక్రెయిన్ సంక్షోభం, రష్యా నాటో ఉద్రిక్తతలు. ఉక్రెయిన్పై రష్యా దాడులు కొనసాగుతుండగానే రష్యా చేస్తున్న హైబ్రిడ్ యుద్ధం అంటే సైబర్ అటాక్స్, డ్రోన్స్ పట్ల నాటో దేశాలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. అమెరికా సహాయం. ఉక్రెయిన్కు అమెరికా నుంచి అందుతున్న సైనిక సహాయంపై అనిశ్చితి నెలకొంది. దీనివల్ల ఐరోపా దేశాలే స్వయంగా రక్షణ బాధ్యతలను భుజాన వేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇతర కీలక అంశాలు. ఆర్కిటిక్ ప్రాంతం. గ్రీన్లాండ్ వివాదం వల్ల ఆర్కిటిక్ ప్రాంతంలో సహజ వనరుల కోసం అమెరికా, రష్యా, చైనాల మధ్య పోటీ తీవ్రమైంది. ఆర్థిక ప్రభావం. ఈ రాజకీయ అనిశ్చితి వల్ల అంతర్జాతీయ మార్కెట్లో బంగారం, వెండి ధరలు పెరుగుతున్నాయి. ముగింపు. మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఆరు ఆరంభంలో అమెరికా తన అమెరికా ఫస్ట్ పాలసీతో లాటిన్ అమెరికా మరియు ఐరోపా రాజకీయాల్లో నేరుగా జోక్యం చేసుకుంటుంది. ఇది చైనా మరియు రష్యా వంటి దేశాలతో కొత్త వివాదాలకు దారితీస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో కలుద్దామండి. Bye bye.